హాయ్ అండి, Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు ముఖ్యంగా ఏదైనా దీక్ష యాప్లో Course కంప్లీట్ చేసిన తర్వాత, దీక్ష యాప్లో ఏదైనా Course కంప్లీట్ చేసిన తర్వాత certificate not received అంటే certificate ఇంకా రాలేదు, ఎందుకు రాలేదు అని కొన్ని ఎక్కువ మంది డౌట్స్ రా అడగడం వల్ల దాన్ని certificate రాకపోతే ఏం చేయాలి, ఏం చేసే certificate అనేది అక్కడ కనిపిస్తుంది అనేటువంటి విషయాన్ని సింపుల్గా తెలియజేస్తానండి. Course కంప్లీట్ అయినా కూడా certificate రాకపోతే ఏం చేయాలనేటువంటి విషయాన్ని సింపుల్గా తెలియజేస్తాను. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. ఈ విధంగా మీరు దీక్ష యాప్ని ఓపెన్ చేస్తారు. ఓపెన్ అయిన తర్వాత మీ నేము ఇదంతా కూడా మీకు పైన కనిపిస్తూ ఉంటుంది. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ మనం గమనిస్తే మనం ఎప్పుడైతే ఏదైనా ఒక Course పైన క్లిక్ చేస్తే ఆ Course కంప్లీట్ చేశామని అంటాం. ఒక Course పైన చూస్తాను. ఈ విధంగా నేను చూడండి Course టోఫెల్ జూనియర్ అనేది ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ విషయం ఇక్కడ పై భాగంలో ఖచ్చితంగా గ్రీన్ కలర్లో you have successfully completed this course అని కనపడాలి. ఇది ఫస్ట్ కండిషన్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పర్సంటేజ్ నైంటీ సెవెన్ కానీ నైంటీ ఎయిట్ కానీ లేదా నైంటీ నైన్ పర్సెంట్ కానీ ఉండి మీరు క్విజ్ కంప్లీట్ చేసింటారు, అన్నీ కంప్లీట్ చేసింటారు, percentage ninety eight ninety nine ఉంటుంది. ఏడో ఒక్క చోట ఒక్క సెకండ్ వీడియో కానీ చూడకపోవడము, ఏదో ఒక అంశం ఒక సెకండ్ చూడకపోవడం ఉంటుందన్నమాట. అలా జరిగి ఉండవచ్చు. అలా జరగలేదు, నేను బాగా చూశాను, ఏంది ఎలా అంటున్నారంటే ఇలా కనిపించాలి, you have successfully completed this course అని కనిపించాలి. ఇలా కనిపిస్తే ఖచ్చితంగా certificate వస్తుంది. ఇలా వచ్చింది, ఇట్లా కనిపిస్తుంది కానీ certificate రాలేదు అని కోపగించుకోకండి. అలా వస్తే ఏం చేయాలంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీది ఇలా కనిపించింది, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని అన్నారు, కానీ certificate రాకపోతే మీరు ఏం చేయాలంటే ఇక్కడ టాప్లో త్రీ డాట్స్ ఉన్నాయి చూడండి, అంటే డౌన్లోడ్, డిలీట్, షేర్, ఫోరం, ఆ తర్వాత త్రీ డాట్స్ ఉన్నాయి. ఈ డాట్స్ పైన క్లిక్ చేయండి. ఆ డాట్స్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా కనిపిస్తుంది, ఏమి సింక్రనైజ్ ప్రోగ్రెస్ now అని. ఈ విధంగా సింక్రనైజ్ చేయండి దాన్ని. అంటే ఎక్కడైనా మనం కంప్లీట్ చేసిండేది ఇంకా అప్డేట్ కాకపోతే అప్డేట్ అవుతుంది. రెండు మూడు సార్లు సింక్రనైజ్ చేయండి, వీలైతే నాలుగైదు సార్లు అప్పుడప్పుడు సింక్రనైజ్ చేసి వదలండి. సింక్రనైజ్ చేసేసిన తర్వాత ఇప్పుడు కొన్ ఇంకా ఇంకొక రెమెడీ, సింక్రనైజ్ చేసిన తర్వాత కొంతమందికి certificate వచ్చేస్తుంది. నాది సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని వచ్చింది, సింక్రనైజ్ చేశాను కానీ certificate రాలేదు అనే వాళ్ళు ఏం చేయాలంటే, ఇప్పుడు సింక్రనైజ్ చేశారు, ఆ తర్వాత మీరు మీ యొక్క కింది భాగంలో అన్నీ చూసుకోండి, గ్రీన్ కలర్ టిక్స్ ఉన్నాయా లేదా చూడండి. ఆ తర్వాత మళ్ళీ హోమ్ పేజ్లోకి రండి. హోమ్ పేజ్లోకి వచ్చిన తర్వాత క్రింది భాగంలో డౌన్లోడ్స్ అనేటువంటి ఒకటి కనిపిస్తుంది. డౌన్లోడ్ సింబల్ అంటే ఇట్లా బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో ఇట్లా డౌన్లోడ్ అనేటువంటి సింబల్ మనందరికీ తెలిసి ఇట్లా బాక్స్ ఉంటుంది, ఇట్లా డౌన్లోడ్, ఈ సింబల్ పైన క్లిక్ చేయండి. ఇది అందరికీ దీక్ష యాప్లో తెలుసు ఇవి.
క్యూఆర్ కోడ్ పక్కన ఈ విధంగా ఉంటుంది. ఆ డౌన్లోడ్స్ పైన క్లిక్ చేయండి, ఈ విధంగా కనిపిస్తాయి. ఇవన్నీ కూడా జంక్ ఫైల్స్. అంటే దీక్ష యాప్ మనం వాడేటప్పుడు ఉన్నటువంటి జంక్ ఫైల్స్. అంటే మనం ఎప్పుడైతే ఏదైనా ఒక కోర్సుని ఓపెన్ చేస్తామో, ఓపెన్ చేసినప్పుడల్లా కూడా ఇక్కడ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ థంబ్నైల్లో ఇవన్నీ ఉంటాయి. ఇవి కూడా ఉండడం వల్ల స్పేస్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, ఆ స్పేస్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇవన్నీ స్పేస్ ఎక్కువగా వాడడం వల్ల అక్కడ మనం కోర్స్ certificate అనేది ఓపెన్ కావడానికి తగినంత స్పేస్ లేకపోవడం వల్ల కూడా certificate రాకుండా పోవచ్చు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జంక్ ఫైల్స్ అన్నీ కూడా డిలీట్ చేయొచ్చు, ఏం లాస్ కాదు. అలా లేదంటే నేను ఏదో కొన్ని కోర్సులు ఇంపార్టెంట్ చేస్తున్నాను, ఇది ఉండాలి నాకు అనుకునే వాళ్ళు కూడా భయపడి అనుకుంటే నేను చెప్తుండేది, మీకు అవసరం లేని కోర్సులు లేదా దాదాపు పూర్తయి చాలా ఏళ్ళ తర్వాత అయిన కోర్సుల్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఇక్కడ ఒక కోర్సుని సెలెక్ట్ చేశాను. ఇక్కడ బ్లూ కలర్ టిక్ మార్క్ పడింది. ఆ తర్వాత కింది భాగంలో రెడ్ కలర్ డిలీట్ వస్తుంది. ఆ తర్వాత దాన్ని డిలీట్ అని అడుగుతుంది. ఎస్ డిలీట్ అని నొక్కండి, డిలీట్ అయిపోతుంది. ఈ విధంగా మీకు అవసరం లేనటువంటి అన్నీ కూడా అక్కడ డిలీట్ చేయండి. ఈ విధంగా డిలీట్ చేస్తే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి త్రీ స్టెప్స్ ఫాలో అవుతే ఖచ్చితంగా కంప్లీటెడ్ అయిందా కోర్సు, ఆ తర్వాత సింక్రనైజ్ చేసామా, ఆ తర్వాత డౌన్లోడ్స్లో డిలీట్ చేసామా అని ఈ మూడు చేస్తే ఖచ్చితంగా మీకు certificate వచ్చి ఉంటుంది. వచ్చిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఇప్పుడు మన యొక్క ప్రొఫైల్కి, ప్రొఫైల్ అంటే చివర్లో ఒక మనిషి సింబల్లో ఉంటుంది కదా, దాన్ని నొక్కండి. ఆ ప్రొఫైల్లోకి వెళ్తే మీ నేమ్ కనిపిస్తుంది. కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే కింద లర్నర్ పాస్బుక్ కనిపిస్తుంది. ఈ లర్నర్ పాస్బుక్లో ముఖ్యంగా మీకు ఇక్కడ మనం చేసినటువంటి కోర్సెస్ సర్టిఫికేట్స్ కూడా ఐ సింబల్తో కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఐ సింబల్తో కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఏ సంవత్సరంలో చేసామో ఆ ఇయర్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇవి పాత సంవత్సరాలు ముందు ఉంటాయి, కొత్తగా చేసినట్టు చాలా లోపల ఉంటాయి. మళ్ళీ కింద మళ్ళీ సీ మోర్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. కింది భాగంలోకి వస్తే ఇప్పుడు రీసెంట్గా చేస్తున్నటువంటి కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. చూడండి, ఇప్పుడు నేను రీసెంట్గా చేసినటువంటి కోర్సెస్ కనిపిస్తున్నాయి, వీటి సర్టిఫికేట్స్ కూడా కనిపిస్తున్నాయి. చూడండి, ఈ విధంగా వచ్చి ఉంటుంది. అక్కడ మనం సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కూడా ఒక ప్రాసెస్. ఒకవేళ మనము ఇక్కడ కూడా ఒక్కొక్కసారి అంటే ఇక్కడ ఖచ్చితంగా వచ్చింటేనే మనకు తెలుస్తుంది. ఒక్కొక్కసారి మనకి బెల్ ఐకాన్ పైన ఇక్కడ అంటే రైట్ సైడ్ పై భాగంలో బెల్ ఐకాన్ ఉంటుంది. అంటే ఇది అప్డేషన్ వర్షన్ బట్టి ఇక్కడ ఉందా అక్కడ ఉందా ఎక్కడో ఒక చోట పై భాగంలో బెల్ ఐకాన్. ఈ బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే బెల్ అంటే ఏది అంటే ఇక్కడ నోటిఫికేషన్స్ ఇట్లా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయితే ఇక్కడ మనం రీసెంట్గా ఏ ఏ సర్టిఫికేట్స్ వచ్చాయో అది చూపిస్తుంది అనమాట. దీనిపైన క్లిక్ చేస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదో ఒక దానిపైన క్లిక్ చేస్తామనుకుందాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏదో టోఫైలో ఏదో దీనిపైన క్లిక్ చేశాను అనుకోండి. క్లిక్ చేస్తే ఇట్లా ఈ విధంగా ఓపెన్ అయ్యి మళ్ళీ ప్రొఫైల్లోకి లర్నర్ బుక్ లర్నర్స్ బుక్ దగ్గరికి వెళ్ళి పాస్బుక్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ certificate కనిపిస్తుంది. డైరెక్ట్గా ఎక్కడైనా వెళ్ళొచ్చు. ఆ విధంగా మనం ఏది నోటిఫికేషన్స్ ద్వారా అయినా కూడా ఇక్కడికి వచ్చి చూసి మనం వీటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. Thank you very much అండి. Please subscribe Baba Academy.